హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశికి జొన్న పేలాల పిండిని ప్రసాదంగా పెడతాం కదా, ఆ జొన్న పేలాల పిండిని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా జొన్న పేలాలు తయారు చేసి తర్వాత జొన్న పిండిని తయారు చేసి లడ్డూలను ఎలా చేయాలో చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఏదైనా ఒక గిన్నెని తీసుకోండి. ఏదైనా వాటర్ గ్లాస్ని కొలతగా తీసుకుని గ్లాస్ jonnalu తీసుకుంటున్నాను. ఇవి తెల్ల jonnalu. వీటిలో చెత్త ఏమైనా ఉంటే ముందుగానే శుభ్రం చేసి పెట్టుకోండి. వీటిని రెండుసార్లు బాగా కడుక్కోండి. jonnalu తయారు చేసుకున్నాక తింటుంటే ఇసుకలా తగులుతుంది కదా, ఆ విధంగా ఉండకుండా ఉండటానికి ఒక రెండు సార్లు బాగా కడుక్కుని వాటర్ అంతా తీసేసుకోండి. ముందుగానే నేను సరిపడా వాటర్ స్టవ్ మీద పెట్టి ఉంచాను. ఈ విధంగా ఈ వాటర్ కొంచెం వేడెక్కినాక మనం కడిగి పెట్టుకున్న జొన్నలను వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. ఇలా నురగ కింద ఫామ్ అవుతుంది. వీటిని ఏదైనా గరిటెతో కానీ స్టైనర్తో కానీ తీసేసుకోండి. ఇది ఎంతసేపు ఉడకాలంటే ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇది బాయిల్ కింద అవ్వాలి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలకి ఇలా బాయిల్ అవుతుంది కదా, వెంటనే ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఏదైనా ఒక గిన్నెను పెట్టుకుని దాని మీద జాలి పెట్టుకుని ఉడికించిన జొన్నలను ఇందులో వేసేసుకోండి. మీరు ఒక ప్లేట్ అడ్డు పెట్టుకుని స్టెయిన్ చేసుకున్నా సరిపోతుంది. ఇది సులువుగా ఉంటుందని ఈ విధంగా చూపిస్తున్నాను. నేనైతే ఇలాగే చేస్తాను. తర్వాత వీటిని ఒకసారి ఇలా కలుపుకుంటే వాటర్ ఏమైనా ఉంటే కిందకి వెళ్ళిపోతుంది. తర్వాత ఇది కొద్దిగా చల్లారినాక ఏదైనా కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోండి. ఈ విధంగా వేసుకుని కొంచెం వేడిగా కానీ ఉంటుంది ఉంటే ఫస్ట్ గరిటతో ఇలా సెపరేట్ చేసుకోండి. తర్వాత చేతితో పలుచగా ఆరబెట్టుకోండి. ఇది ఎంతసేపు ఆరాలంటే ఒక రెండు గంటలు కరెక్ట్గా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఫ్యాన్ గాలిలో ఆరబెట్టుకుంటేనే చాలు, ఏమీ ఎండలో ఎండబెట్టనవసరం లేదు. ఇవి పొడి పొడిగా అవ్వాలి, మెత్తగానే ఉంటాయి. రెండు గంటలకి మెత్తగా ఉన్నా పర్వాలేదు కానీ పొడి పొడిగా ఆరిపోవాలి, తడంతా లేకుండా. అంటే ఈ విధంగా రెడీ అవుతాయి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. ముందు ఐదు నిమిషాలు కళాయిని వేడి చేసుకోండి. వేడి చేసుకున్నాక రెండు స్పూన్లు మాత్రమే jonnalu ఇందులో వేసుకోవాలి. అవి కూడా రెండు నిమిషాలు ఇలా వే వేయిస్తే ఇలా పేలటం స్టార్ట్ అవుతాయి. తర్వాత అవి కింద పడిపోతాయి కదా, ఇలా ఏదైనా లిడ్ని పెట్టుకుని కొద్దిగా ఓపెన్ చేసి పెట్టుకోవాలి. లేకపోతే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఇలా చేతితో పట్టుకుని కూడా వీటిని తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ అవుతాయి.
ఒక గ్లాసు జొన్న పేలాలు తీసుకుంటున్నాను. మనం వేయించినవే ఇవి. ఇవి జొన్న మువ్వలు అంటారు. ఇవి కొంచెం ఓపెన్ అయ్యి ఆగిపోతాయి కదా, అవే ఇవి. వీటిని కూడా యూజ్ చేసి జొన్న పేలాల పిండిని తయారు చేసుకోవచ్చు. ఒక గ్లాస్ జొన్న పేలాలను తీసుకుని మిక్సీలో వేసుకుని మూత పెట్టి ఫైన్ పౌడర్ కింద చేసుకోండి. మనం ఎంత పౌడర్ చేసినా ఇది కొంచెం బరకగానే ఉంటుంది. ఈ విధంగా రెడీ అవుతుంది. గ్లాసు జొన్న పేలాల పిండికి హాఫ్ గ్లాసు బెల్లం తీసుకోండి. కరెక్ట్గా తీపి సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకోకుండా మరీ స్వీట్ స్వీట్గా అయిపోతుంది. ఒకసారి గ్రైండర్ వేసుకుంటే ఈ విధంగా రెడీ అవుతుంది. మామూలుగా అయితే పూజకి ఇలాగే ప్రసాదంగా పెడతారు, కొంతమంది ఇలా కూడా చేసుకుంటారు. గ్లాస్ జొన్న పేలాల పిండికి హాఫ్ గ్లాస్ బెల్లం, పావు గ్లాసు పుట్నాల పప్పు వేసుకుని ఎండు కొబ్బరిని, చిన్న సైజు ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఇది సగం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకుని రెండు ఇలాచీలు వేసుకుని మూత పెట్టి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. నేను ఇది తక్కువ ఉందని కొన్ని జొన్న మువ్వలు కూడా వేసి పౌడర్ పట్టాను. ఇది కూడా ఇందులో వేసుకుని బాగా కలిసేలా కలుపుకోండి. ఇందులో నెయ్యి వేసుకుని మనం లడ్డూల కింద చుట్టుకోవచ్చు. నేనైతే ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. మనకు కావాలంటే ఓన్లీ నెయ్యితోనే జొన్న పేలాల లడ్డు చుట్టుకోవచ్చు, లేకపోతే కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి కూడా వేయొచ్చు. నేనైతే వేస్తున్నాను. దీంతో టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్న టీ గ్లాసులో హాఫ్ మాత్రమే పట్టింది. వేసుకుని బాగా కలుపుకుని ఇలా లడ్డూల్లా చుట్టుకోవడమే. మీకు ఇలా కలపడం కష్టంగా ఉంటే ఒకసారి మళ్ళీ మిక్సీలో వేసుకుంటే ఇంకా సులువుగా వచ్చేస్తాయి. ఇలా బాగా కలుపుకుని కావాల్సిన సైజులో జొన్న లడ్డూలు చుట్టుకోవచ్చు. ఇవి పూజకనే కాదు, మామూలుగా కూడా చేసుకుని తినవచ్చు. హెల్దీ లడ్డు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇలా అన్నీ రెడీ అవ్వాయి. ఇవి పాలేసాం కాబట్టి రెండు రోజులు మాత్రమే నిలవ ఉంటాయి. నెయ్యితో చేసుకుంటే ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you.